దసరా శరన్నవరాత్రుల్లో మనం ఎనిమిదవ రోజు పూజించే దేవత సరస్వతీదేవి. ఈరోజు మనం సరస్వతీదేవి ఆవిర్భావ కథ గురించి అలాగే పూజా విధానం గురించి తెలుసుకుందాము. సరస్వతీదేవి ఆవిర్భావ కథ. యా కుందేందు తుషారహార ధవలాయ శుభ్రవస్త్రావృత యా వీణ వరదండ మండితకర యా శ్వేత పద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతి బిర్దేవః సదా వందిత సా మాం పాతు సరస్వతి భగవతి నిశేషజాడ్యాపహ. అర్థం: కుంద పువ్వుల, చంద్రునిలా, మంచులా ధవలంగా కాంతించే వస్త్రధారిణి, చేతిలో వీణ, పద్మం ధరించిన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సైతం నిత్యం వందించే అజ్ఞానాంధకారాన్ని తొలగించే సరస్వతీదేవి నన్ను రక్షించుగాక. సరస్వతీదేవి ఆవిర్భావం. సృష్టి ఆరంభంలో బ్రహ్మదేవుడు జగత్తును సృష్టించినప్పుడు భూమి ఆకాశాలు ఏర్పడ్డాయి. కానీ ఆ జగత్తులో జీవులు నిండినప్పటికీ వారిలో మాటల శక్తి, జ్ఞానం, వాక్చాతుర్యం, విద్య, కళలు లేవు. జీవులు కేవలం శరీరాధారణ చేసి భౌతికముగా జీవిస్తున్నప్పటికీ వారికి బుద్ధి, వాక్పటిమ, జ్ఞానార్జన శక్తి లేవు. అప్పుడు బ్రహ్మదేవుని హృదయంలో ఒక ఆలోచన వచ్చింది. సృష్టికి సారాన్ని ఇచ్చేది వాక్ప్రవాహం, జ్ఞానం, విద్య, కళలు కావాలి. లేని పక్షంలో ఇది శూన్యమైపోతుంది. ఆ ఆలోచనతో బ్రహ్మదేవుడు తన కమండలంలోని జలాన్ని గగనంలో చిమ్మగా ఆ జలబిందువుల నుండి ఒక దివ్యకాంతి శ్వేతవర్ణ సుందరిదేవి ఆవిర్భవించారు. ఆమె చేతిలో వీణ, పుస్తకము, శ్వేత పద్మము తేజస్సుతో కాంతించాయి. ఆమెకు వాహనముగా హంస ప్రత్యక్షమైంది. బ్రహ్మదేవుడు ఆనందంతో అన్నాడు, ఓ దేవి, నీవు నా మనసులో కలిగిన శక్తి యొక్క రూపం. నీవు వాగ్దేవి, విద్యాదేవి, కళామాతవు. నిన్ను సరస్వతి అని పిలుస్తారు. సర్వ మానవ జాతికి నీవు జ్ఞాన ప్రదాత్రి అవుతావు. సరస్వతీదేవి వరప్రదానం. ఆవిర్భవించిన వెంటనే సరస్వతీదేవి తన వీణను మ్రోగించగా ఆ స్వరంతో సర్వజీవులు వాక్కు, సంగీతం, జ్ఞానం, ధారణాశక్తి పొందారు. ఆ స్వరమంతటితో పక్షులు కూతలు నేర్చుకున్నాయి. గాలులు స్వరాల్లా గీతాలుగా మ్రోగాయి. మనుషులు మొదటిసారి మాటలు పలకడం ప్రారంభించారు. అదే క్షణం నుండి జగత్తులో వాక్కు, శబ్దం, జ్ఞానం, విద్య, సాహిత్యం ప్రవహించసాగింది. పురాణాలలో గల వివరణ. మత్స్య పురాణం సరస్వతీదేవి బ్రహ్మదేవుని వాక్శక్తి నుంచి వెలిసినదని చెబుతుంది. పద్మపురాణం ఆమెను వాగ్దేవి, విద్యా స్వరూపిణి, బ్రహ్మపత్నిగా పేర్కొంటుంది. మార్కండేయ పురాణం, దేవి భాగవతం సరస్వతి, లక్ష్మి, పార్వతి ఈ మూడు శక్తులు సకల జగత్తు మూలమని వివరిస్తుంది. నవరాత్రులలో ప్రాధాన్యం. నవరాత్రులలో మొదటి మూడు రోజులు దుర్గాదేవిని, మధ్య మూడు రోజులు లక్ష్మీదేవిని, చివరి మూడు రోజులు సరస్వతీదేవిని ఆరాధిస్తారు. చివరి దశలో విద్య, జ్ఞానం, కళలకై సరస్వతీ పూజను ప్రత్యేకంగా చేస్తారు. ఆ రోజుల్లో విద్యారంభం అంటే అక్షరాభ్యాసం, పుస్తక పూజ, వాద్య పూజలు నిర్వహిస్తారు. చిన్న కథ, ఉపకథ. ఒకసారి రాక్షసులు విద్యాభ్యాసాన్ని నాశనం చేయాలని ప్రయత్నించారు. వారు యజ్ఞాలు, వేద పఠనాలు అడ్డుకోవడానికి యత్నించగా సరస్వతీదేవి వారికి అవిద్యను ప్రసాదించి వారు స్వయంగా అజ్ఞానాంధకారంలో మునిగి నాశనమయ్యారు. దీనితో విద్యతోనే శక్తి, విద్య లేకుంటే నాశనం అని సత్యం ప్రతిష్ఠితమైంది.
మహాభారతంలోని సరస్వతి ప్రస్తావన. మహాభారతంలో అనేక చోట్ల సరస్వతి నది మరియు విద్యాదాత్రి దేవిగా సరస్వతి ప్రస్తావించబడింది. అర్జునుడు యుద్ధానికి ముందు సరస్వతి నది తీరం వద్ద తపస్సు చేసి పాశుపతాస్త్రం పొందాడని కథ ఉంది. అలాగే పాండవులు అరణ్యవాస సమయంలో సరస్వతి నది వద్ద నివాసముండి విద్య, జ్ఞానం, ఓర్పు సంపాదించారు. ఉపకథ: అసురుల వినాశనం. ఒకసారి కొందరు రాక్షసులు యజ్ఞ విధానాలను అడ్డుకోవడానికి ప్రయత్నించారు. వారు వేద మంత్రాలను అర్థం లేకుండా గజిబిజిగా పలకసాగారు. దీన్ని చూసి సరస్వతీదేవి వారిపై అవిద్యాశక్తి ప్రసరింపచేసింది. ఫలితంగా వారు మూర్ఖులుగా మారి స్వయంగా నాశనమయ్యారు. ఇది మనకు ఉపదేశం. విద్య ఉంటే వెలుగు, విద్య లేకపోతే అంధకారం. సరస్వతీదేవి స్తోత్రాలు. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. అర్థం: ఓ సరస్వతీదేవి, నిన్ను నమస్కరిస్తున్నాను. నీవు వరప్రదాత్రి, కరుణామయి. నేను విద్యారంభం చేస్తున్నాను. ఎల్లప్పుడూ నాకు విజయము కలుగచేయుము. ఉపదేశ శక్తి, విద్య యొక్క శక్తి. ఒక రాజు తన బిడ్డను విద్యలో శ్రద్ధ చూపకపోవడంతో నిర్లక్ష్యం చేశాడు. ఆ బిడ్డ పెరిగి సింహాసనాన్ని అధిష్ఠించగా అవిద్యవశాత్తు తప్పుడు నిర్ణయాలు తీసుకొని రాజ్యాన్ని కూల్చివేశాడు. ఇది చూసిన మునులు విద్య లేకపోతే రాజ్యము నిలవదు అని తాత్పర్యంగా చెప్పి సరస్వతీదేవిని ఆరాధించారు. ఫలశ్రుతి: సరస్వతీదేవిని భక్తితో ఆరాధించే వారికి విద్యలో ప్రావీణ్యం, వాక్చాతుర్యం, సంగీత కళలలో ప్రతిభ, ఆధ్యాత్మికం కళలలో ప్రతిభ, ఆధ్యాత్మిక జ్ఞానం సిద్ధిస్తాయి. ముగింపు ప్రార్థన. శ్రీమదనంత కళ్యాణి వరాభయకరీసురే విద్యారూపిణి నిత్యం మాం పాయ సరస్వతి. తాత్పర్యం: అనంత కళ్యాణ గుణ సంపన్నురాలైన వరప్రదాతురాలైన విద్యాస్వరూపిణి సరస్వతీదేవి ఎల్లప్పుడూ నన్ను రక్షించుగాక. నవరాత్రి సిరీస్లో భాగంగా ఈరోజు సరస్వతీదేవి అమ్మవారి స్టోరీ అయితే చెప్పాము. సో సరస్వతీదేవి అంటే విద్య. విద్య ఈ రోజుల్లో మనకి ఎంత ప్రాముఖ్యం ఉన్నదో మనందరికీ తెలిసిందే. సో ఖచ్చితంగా అందరూ చదువుకోవడానికి ప్రయత్నించండి. అండ్ తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.